హలో అండి, నమస్కారం. గులాబ్ జాము ఎలా తయారు చేయడమో తెలుసుకుందాం ఈరోజు. ఆట తీసుకొని మంచిగా కలపాలి, ఉండలు ఉండలు లేకున్నట్ల. ఇలా గీని చక్కెరని వాటర్లోకి వేసి మంచిగా పాకంలాగా చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. అలాగా మంచిగా కలపాలి. ఉండలుగా చేసి పెట్టుకోవాలి. నూనె మరిగిన తర్వాత అందులోకి మనం చేసి పెట్టుకున్న ఉండలను ఇందులోకి వేసి మంచిగా కలపాలి. ఇలా ఎరుపు రంగు కానీ బ్లాక్ కానీ వచ్చేందుగా మంచిగానే దాన్ని ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలు మంచిగా పెద్దవిగా అవుతాయి. తర్వాత ఇంతకుముందు మనం చేసి పెట్టుకున్న పాకంలోకి వీటిని వేసి కలపడం, తర్వాత తినడం మంచిగా. ఇలా మరిగిన తర్వాత ఇలా పాకంలోకి వేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మంచిగా.